దేవుని నామానికి వందనాలు. దేవుని నామమున మీ అందరికీ కూడా శుభము సమాధానాన్ని తెలియజేస్తున్నా. మీ అందరికీ కూడా సమాధానము శుభము కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని వారలారా, విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి మీరు విశ్వాసాన్ని ఎక్కడా కూడా తగ్గనివ్వకూడదు. ఎందుకు అనేసి అంటే, దేవుడు నీ ప్రార్థన వింటున్నటువంటి వాడు, నిన్ను చూస్తున్నటువంటి వాడు. నిరుత్సాహపడకూడదు, ఏమంటే కుమిలిపోకూడదు. ప్రార్థన జీవితాన్ని తగ్గనీయకూడదు. మన జీవితంలో ప్రతి దినము దేవుణ్ణి ప్రార్థన చేయువారమై ఉండాల. ఎందుకంటే ప్రభువు మనకు సమీపముగా ఉన్నటువంటి దేవుడు కదా. గనుక ఎక్కడ కూడా ఏ విషయములు ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నప్పటికీ నీ విశ్వాస జీవితాన్ని ఎక్కడ కూడా తగ్గనివ్వకూడదు. దేవుడి యందు నిలబడి ధైర్యంగా ఎదుర్కొను వారమై ఉండాల. 75వ కీర్తన మొదటి వచనాన్ని ఒకసారి మనం ధ్యానించుకుందాం. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. అయితే 74వ వచనంలో ఆసాపు గారు ప్రభువుని, నువ్వు ఎందుకు చూడవు, మా కష్టాలు ఎందుకు చూడవు, మాకే ఎందుకు ఇలా జరగాల, ఎందుకు ఇలా కావాలా అని ప్రశ్నించినట్లుగా చూస్తాం. కానీ 75వ కీర్తనకు వచ్చేసరికి ఒక నిరీక్షణ, ప్రియమైనటువంటి వారలారా, ఒక ధైర్యం. సమీపముగా ఉన్న ప్రభువును చూడగలుగుతున్నాడు ఆయన. అందుకే ఇక్కడ చెప్తున్నాడు ఏంటి అనేసి అంటే, మొదటి వచనంలో నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఎందుకు ఇక్కడ ఆసాపు గారు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు? నీవు మాకు సమీపముగా ఉన్నావని, అంటే ప్రార్థన వింటున్నావని, విడిపిస్తున్నావని, తోడుగా ఉన్నావని, ఏమండి జవాబిస్తున్నావని, మమ్మును బలపరుస్తున్నావని, కాబట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు ఇట్టి విధముగా నీకు కూడా సహాయము చేయగలడు, నిన్ను విడిపించగలడు, నడిపించగలడు, నీ ప్రార్థనకు జవాబు ఇవ్వగలడు ఆయన. ఏమండి, నిన్ను ఓదార్చగలడు, నీ విషయంలో సమస్త కార్యములు చేయగలడు దేవుడు. ఆయన ఎక్కడ ఉన్నాడు అనేసి అంటే నీకు సమీపముగా ఉన్నాడు. దేవుని నామానికి వందనాలు. నీ ప్రార్థన వింటున్నాడు ఆయన. గనుక నీ యొక్క విశ్వాస జీవితంలో నీవు నిరుత్సాహపడకూడదు. ఎక్కడా కూడా విశ్వాస జీవితంలో నువ్వు తగ్గిపోకూడదు.
చూసినట్టయితే ద్వితీయోపదేశ కాండములో కూడా 4వ అధ్యాయం 7వ వచనంలో చూసినట్టయితే, ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగానున్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు? చూసినారా? మనము మొర్రపెట్టునప్పుడల్లానంట దేవుడు ప్రత్యుత్తరం ఇస్తాడు. ఎందుకంటే ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. అంతెందుకండి, ఆయన మనలో ఉన్నాడు, మనతో ఉన్నవాడు, ఆయన విడవని ఎడబాయని దేవుడు, ప్రేమ కృప కనికరము గలవాడు, ఏ పక్షపాతము లేనటువంటి వాడు. దేవునికి స్తోత్రములు. గనుకనే ఇక్కడ 75వ అధ్యాయంలో ఆ 1వ వచనం చివరి మాటలో నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు అంటున్నాడు చూడండి అక్కడ. అంటే ఇక్కడ ఆసాపు గారికి వచ్చినటువంటి ధైర్యం ఏంటి అనేసి అంటే, ప్రభువు ఆశ్చర్య కార్యములు జరిగించబోతున్నాడు, కన్నులారా మేము వాటిని చూడబోతున్నాము అనేటటువంటి ధైర్యం, నిరీక్షణ ఆసాపు గారి జీవితంలోనికి వచ్చింది. ఒక ప్రార్థనా పరుడికి ఉండేటటువంటి ఉపయోగం ఇదేనండి. విశ్వాసంలో ఎదిగినటువంటి వ్యక్తికి ఉండేటటువంటి ఆత్మీయ అనుభవం ఇదే. ఏంటి ఆ ధైర్యము? ఏంటి ఆ అనుభవము? నా దేవుడు ఆశ్చర్య కార్యములు చేయువాడు. ఏమండి, ఆ వ్యక్తి ఎన్నడూ కూడా కృంగిపోడు. ఏమండి, విశ్వసించినటువంటి ఆ వ్యక్తి కలవరపడడు. దేవుని శక్తిని గ్రహించిన వ్యక్తి దేనికి కూడా భయపడడు. గనుక ఇదిగో నీవు కూడా ఈ వాక్యం వింటున్న నీవు దేనికి కూడా భయపడకు. ఎందుకంటే నీవు నమ్మినటువంటి వాడు, నీవు ప్రార్థన చేస్తున్నటువంటి ఆ దేవుడు ఆశ్చర్యమైన కార్యములు చేయగలడు. ఆయన బలవంతుడైనటువంటి దేవుడై ఉన్నాడు. ఆయన సమీపముగా ఉన్నాడు నీకు. ఆయన నీలో నీతో నివసిస్తున్నటువంటి దేవుడై ఉన్నాడు. బైబిల్లో మనం చూసినట్టయితే గొల్యాతును చూసి ఇశ్రాయేలీయులు, ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎంతగానో భయపడుతున్నారు కదా. సౌలు సహితము, సౌలు సైన్యం సహితము, రాజ్యం మొత్తం కూడా భయపడతా ఉన్నది. కానీ దేవుడు తనకు తోడుగా ఉన్నాడు అన్న దావీదు ఆ చిన్న ప్రాయంలో, ఆ చిన్నవాడైనటువంటి దావీదు గొలియాతును ఎదిరించినట్లుగా చూస్తాం మనం కదా. ఏ విధంగా, దేన్ని చూసి, ఏమి చూసి దావీదు గారు గొలియాతును ఎదిరించినాడండి? ఏండి, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటటువంటి ధైర్యంతో, నా దేవుడు ఆశ్చర్యమైన కార్యములు చేయగలడు అనేటటువంటి ఒక ధైర్యంతో. కాబట్టి ఈ మాట వింటున్నటువంటి నీ జీవితంలో కూడా దేవుడు నీకు తోడుగా ఉన్నాడనేటటువంటి ధైర్యము చేత నువ్వు లేచి నిలబడు, నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించు. ఏది నీకు ఎదురుగా ఉన్నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటటువంటి విశ్వాసంతో నువ్వు ముందరికి వెళ్ళినట్టయితే నువ్వు దేనినైనా జయించగలవు. ఇట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమెన్.